హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. మనము ఇప్పుడు తులసాకుల అద్భుతాలని గురించి మనం తెలుసుకుందాము. కొన్ని చిట్కాలు. జలుబు, జ్వరము, తలనొప్పి తగ్గడానికి తులసాకులు ఒక 20, మిరియాలు 6, అల్లము చిన్న ముక్క అండి, పటిక బెల్లము ఒక స్పూను లేదు 2 స్పూన్లు వేసుకోవచ్చు. షుగర్ వాళ్ళు తాటి బెల్లం వేసుకోవాలండి. ఒక గ్లాస్ నీటిలో వేసి చిన్న సిమ్లో పెట్టి అర గ్లాస్ వరకు మరిగించి ఆ కషాయాన్ని రోజు 2 టైమ్స్ ఉదయము సాయంత్రము 2 పూటలా తీసుకోవాలండి. జలుబు, జ్వరము, తలనొప్పి బాగా తగ్గుతుందండి. ఇంకో చిట్కా, తులసి కషాయము అన్ని వ్యాధులకు మంచి పనిచేస్తుందండి. కషాయం అంటే ఉత్త తులసాకులే అర్ధ గ్లాస్ నీటిలో వేసి కాలు గ్లాస్ వరకు మరిగించి తులసి ఆకులు మాత్రమే వేసి కషాయం చేసి తాగొచ్చండి. బస్సుల్లో కొంతమందికి వాంతులు, వికారాలు వస్తాయి. తులసాకులు బాగా నలపాలండి. చేత్తో వేసి నలిపి ఆ వాసన చూస్తే వాంతులు, వికారాలు ఉండవండి. తులసాకు రసం ఒక స్పూను, అల్లం రసం ఒక స్పూను, తేనె ఒక స్పూను, ఈ మూడు కలిపి 2 పూటల తీసుకోవటం వల్ల జ్వరము, దగ్గు తగ్గుతుందండి. తులసాకులు బాగా నూరాలి, కొబ్బరి నూనెలో కలపాలి. పేస్ట్ లాగా చేసి స్త్రీలకు పొట్టపైన మడతలు వచ్చింటాయండి. ఆ మడతల పైన బాగా మసాజ్ చేస్తే ఆ మడతలన్నీ పోతాయండి. అడవి తులసి రసాన్ని ఒక స్పూన్ తీసుకోండి. పంచదార లేదా పటిక బెల్లము ఒక స్పూన్ తీసుకోండి. రెండు కలిపి రాత్రి పడుకునేటప్పుడు తీసుకున్నామంటే మంచి నిద్ర పడుతుందండి. ఈ తులసి రసాన్ని రాత్రిపూట తలకు బాగా రాసుకొని పడుకుంటే తలలో ఉండే పేలు, చుండ్రు మొత్తం నశిస్తాదండి. కాకపోతే ఆ రసం అంతా తలకు పట్టించి బట్ట కట్టాలండి. ఉదయాన స్నానం చేయాలండి. తులసాకు రసంలో ఎర్రమట్టి కలిపి దురదలకి, దద్దర్లకు రాసినామంటే దద్దర్లు, దురదలు ఖచ్చితంగా బాగైపోతాయండి. తులసాకులు, పుదీనా రెండు కలిపి ఒక గ్లాస్ నీటిలో మరిగించి కషాయం తాగితే ప్రతిరోజు వచ్చే జ్వరము తగ్గుతుందండి. తులసి విత్తనాలు బాగా నూరాలండి. పౌడర్ చేసుకొని పాల్లో కలిపి తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయండి. తులసాకులు ఒక 20 వేసి ఒక గ్లాస్ నీటిలో బాగా మరిగించి చల్లారిన తర్వాత ఉప్పు కలిపి తాగితే ఒళ్ళు నొప్పులు, ఉబ్బసమనం తగ్గుతుందండి.